కాబట్టి ఎన్నాళ్ళు అన్నది మనకు తెలియదు. అందుగురించి ప్రతిరోజు కూడా ఇదే ఆఖరి శ్వాస, ఇదే ఆఖరి శ్వాస, ఇదే ఆఖరి శ్వాస అనుకుంటూ ఉండాలి. అవునా కదా? ఉన్నది నేనే, నేను తప్ప రెండోది లేదు. ఉన్నది నేనే, నేను తప్ప రెండోది అన్న భావంతో ఉండటమే రేయం పగల్లో కూడా. మరి మా తమ్ముడు ఎంత బాగా సత్సంగం చాలా బాగా చూస్తాడు. మళ్ళీ ముప్పైని వస్తాడు, వచ్చినాడు తమ్ముడు చేయించి ఆడితో చెప్పించాడు. వైట్నేమో వ్యాండర్ వెళ్తాం, అందు గురించి ముప్పైని ఆడి చేత చెప్పింది. అలాగా మరి అక్క అందరూ తేటకుంటలో ప్రతి ఒక్కళ్ళు చక్కగా చెప్పగలుగుతున్నారు. అలాగే మీరు కొన్నాళ్ళకి మీరు చెప్పగలుగుతారు. అంతకుముందు వాళ్ళు చెప్పలేకపోయారు. అనుభవం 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 ఉండే కొద్ది బాగా చెప్పగలుగుతారు. అర్థమైంది? అనుభవం అయ్యే కొద్ది బాగా చెప్పగలుగుతారు. మీరు కూడా ఇంకెన్నాళ్ళు లేదు, మీకు దగ్గరకు వస్తాను చెప్పగలుగుతారు. అలాగా అనుభవ జ్ఞానమే ఇదంతా. అహంకారం లేకుండా ఉండాలట. అనుభవం ఉన్న అహంకారం లేకుండా ఉండాలి. అనుభవ జ్ఞానం అంటే ఏంటి? అహంకారం అయితే ఇంకేమిటి? రజోగుణం వచ్చేస్తే ఇంకేంటి? అనుభవించగలమా? నేనే అంత, నేనే అంత, నేనే అంత. ఆ బ్రహ్మం చెప్పిన ఆ నాలుగు ముక్కలే, మూడు ముక్కలే అంటారు రంగారావు గారు. అలాగే ఆ మూడు ముక్కలే ఈరోజు నేను ఉన్నాను. ఏమీ లేని దాంట్లో ఏమీ లేదు. ఈ దేహం నేను కాదు, నేను ఆత్మ. ఇంకో ముక్క ఏంటి? ఉన్న అయ్యే ఉన్నాం. ఈవేళ కొత్తగా మోక్షం ఏమి రాదు.